నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాలు చూసి చాలామంది ఫోన్ చేస్తున్న విధానాన్ని బట్టి ప్రభువును మేము స్తుతిస్తూ ఉంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు కూడా మీ యొక్క సంతోషాన్ని మాకు తెలియచేయండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు మరి అనేక మందికి సువార్త అందించాలి అనే ఒక ఆలోచనతో ప్రారంభించే కార్యక్రమాలు ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు కూడా కొనసాగడానికి మీరు ప్రార్థన చేయండి. ఉండ్రాజవరం క్రీస్తు సంఘం వారు సమర్పిస్తున్నటువంటి కార్యక్రమాల కోసం, చేస్తున్న పరిచర్య కోసం మరి మీరు ప్రార్థించవలసిందిగా మీకు మనం చేస్తున్నాం. మీ ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవ, నీ పరిశుద్ధ నామాని స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీకు వందనాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యం అనే జీవాహారాన్ని మా అందరికీ కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసు నామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నా మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తువుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న కాలమే ఆ వ్యవధిని మనం గమనించాలి. ప్రభు రాకడెప్పుడో మనకు తెలియదు. అయితే జీవము గల దేవుని సంఘం మరి ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో మనం చాలా విషయాలు నేర్చుకుంటూ వస్తున్నాం. వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘం సిద్ధపడాలి. సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలి.
ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో మరి యోబు గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానిస్తూ వస్తున్నాం. యోబు గ్రంథం 22 అధ్యాయం 23వ వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందేదవని యోబు గ్రంథంలో మనం చదువుతాం. నీ గుడారములలో నుండి దుర్మార్గాన్ని. మనకి 4 గుడారాలు ఉన్నాయని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ వచ్చాం. మొదటి గుడారం మన శరీరము. శరీరం అనే గుడారములో ఉండే దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే శరీరము దేవుని యొక్క ఆలయం అంటుంది. కనుక మన శరీరాన్ని దేవుని మందిరముగా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. చాలామంది ఈ దినాలు శరీరాన్ని మరి పాపపు నిలయాలుగా, చెడు వాట్లకు నిలయాలుగా చేస్తున్న పరిస్థితులు మరియు చూస్తూ ఉంటున్నాం. కనుక దేవుని మందిరమును మరి దేవుని ఆరాధించేవారుగా ఈ యొక్క శరీరము దేవుని మహిమార్థమై ఉండడానికి మన ప్రయత్నము చేయాలి. మరీ ముఖ్యంగా ప్రియులారా, దేహమును మరి సజీవ యాగముగా దేవునికి సమర్పించాలి. మన శరీరాన్ని సజీవ యాగముగా దేవునికి సమర్పించాలి. మన శరీరమును అవయవాల్ని దుర్నీతి సాధనాలుగా కాకుండా నీతి సాధనాలుగా దేవుని పని నిమిత్తమే వాడబడేటట్టుగా మన అవయవాల్ని ఉపయోగించాలని వాక్యం మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రియులరా, శరీరము ఒక గుడారం. ఈ శరీరాన్ని పాపం ఏలుబడి చేస్తున్నప్పుడు ఈ శరీరములో మరి దుర్మార్గాన్ని తీసివేయాలంటే ప్రియులారా, శరీరాన్ని మనం ఏం చేయాలంటే శరీరాన్ని సిలువ వేయాలి. సో గలతీ పత్రికలో చెప్తాడు, మీ శరీరాన్ని మరి దురాశలతోనూ ఇచ్చలతోనూ సిలువ వేయండి అని పౌలు చెప్తాడు. కనుక మన శరీరాన్ని సిలువ వేయాలి ఇచ్చలతోటి దురాశలతోటి. అంత మాత్రమే కాదు, మన శరీరాన్ని మనం నలగగొట్టుకుంటూ ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి నలుగురు ఉపవాసం ద్వారా, లేకపోతే మరి దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు చేయడం ద్వారా మనం మన శరీరాన్ని నలగొట్టుకుంటే మనం శరీరాన్ని మనం జయించగలుగుతామని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. కనుక ప్రియులారా, ఈ శరీరంలో ఉండేటువంటి దుర్మార్గాన్ని మనం తీసివేయాలి. రెండవ గుడారం ఏంటంటే మన యొక్క నివసించే ఇల్లు అని మనం గమనిస్తూ ఉంటున్నాం. మనం ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని మనం తీసివేయాలి. ఇంట్లో ఏం దుర్మార్గం ఉంది అని మీరు అడగచ్చు. కానీ ఇంటిలో ఎటువంటి దుర్మార్గం ఉందంటే ప్రియులారా, మరి అన్యాయంగా సంపాదించిన ధనం కానీ, అన్యాయంగా సంపాదించింది, అక్రమంగా సంపాదించింది, మోసం చేసి సంపాదించింది, అబద్ధమాడి సంపాదించింది, ప్రియులరా చట్టానికి వ్యతిరేకంగా సంపాదించింది, చట్టబద్ధంగా కాదు కానీ చట్ట వ్యతిరేకంగా సంపాదించింది. అలాగే మన కష్టం ద్వారా కాకోకుండా వేరే విధంగా సంపాదించి, మన కష్టపడి సంపాదించడం కాదు కానీ కష్టానికి సంపాదించుకోకుండా మన కష్టం లేకుండా సంపాదించింది మరి మన ఇంటిలో ఉంటుందేమో. మరి మోసం చేసి లంచాలు తీసుకుని ప్రియులారా ఇతరులకు అన్యాయం చేసి ఈనాడు ఎంతోమంది సంపాదించి తమ ఇండ్లలో పెట్టుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీ ఇంటిలో ఉండేటువంటి దుర్మార్గాన్ని నువ్వు తీసివేయాలి. అది తీసివేయకపోతే ఆ నష్టము, ఆ యొక్క మరి నష్టము నీకే పరిమితం కాదు, కానీ అది నీకు నీ కుటుంబానికి అది చేరని నష్టాన్ని కలిగిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. గమనించండి, ఆకాను మరి తాను కష్టం చేయకోకుండా దురాశ కలిగి మరి 50 తులాల బంగారపు కమ్మి, 200 తులాల వెండి, ఒక షీనారు వస్త్రాన్ని మరి ఎవరు చూడడం లేదని చెప్పి తన గుడారములో దాచుకున్నాడు. ప్రియులారా, దురాశ కలిగింది. దురాశ పాపమును కనుక పాపము పరిపక్వమై మరణమును కనును. కనుక దురాశ చేత ఆకాను తన ఇంటిలో గొయ్యి తీసి దాచిపెట్టాడు. కనుక వాక్యం ఏం చెప్తుందంటే, ఆకానును అతని కుటుంబాన్ని ప్రియులరా అతను కలిగిన సమస్తాన్ని కూడా, గుడారాన్ని కూడా తీసివేసి పాళెం వెలుపలికి తీసుకొని పోయి రాళ్ల చేత కొట్టబడినట్లుగా మనం చూస్తున్నాం. అక్రమం చేసి సంపాదించింది ఒకవేళ నీ ఇంట్లో ఉందేమో, అన్యాయం చేసి చట్టబద్ధంగా కానిది ఏదైనా నీ ఇంట్లో ఉందేమో, జాగ్రత్త, వాటిని మనం తీసివేసుకోవాలి. అవి మనకి ఏమాత్రం కూడా ఆశీర్వాదకరమైనవి కావని మనం గమనించూ ఉంటారు. ప్రియులారా గమనించండి, నీ ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని నీవు తీసివేయాలి. గమనించండి ప్రియులరా, మరి ఆకాను తన ఇంటిలో ఉండేటువంటి దుర్మార్గాన్ని ఉంచుకున్నాడు కనుక ఆకాను భార్య, పిల్లలు, పశువులు సమస్తము కూడా రాళ్ల చేత కొట్టబడి చంపబడినట్లుగా మనం చూస్తున్నాం. నేటికి దానికి ఆకోరులో అని పేరు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా గమనించండి, నయమాను శుద్ధుడైన తర్వాత గమనించండి, శుద్ధి కుష్ఠరోగం నుండి విడుదల పొందిన తర్వాత ఎలీషా చెప్పాడు, 7 మార్లు నీవు నదిలో, యోర్దాను నదిలో స్నానం చేయి, నువ్వు శుద్ధుడు అవుతాని చెప్పినప్పుడు మరి నయమాను 7 మార్లు యోర్దాను నదిలో మునిగినప్పుడు తన యొక్క మరి కుష్ఠరోగాన్ని పోయి శుద్ధుడైనట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం. నయమాను చేసింది ఏంటంటే, నయమాను తాను శుద్ధుడైన తర్వాత మరి కృతజ్ఞత తెలియచేయడానికి, దేవుడు తన పట్ల చేసిన మేళ్లు తెలియచేయడానికి కృతజ్ఞతా భావంగా ఎలీషా దగ్గరికి వచ్చాడు. కృతజ్ఞత తెలియచేయడమే కాదు కానీ అతను కృతజ్ఞత అర్పణ కూడా దేవుని దగ్గరికి తీసుకొని వచ్చాడు. 200 తులాల వెండి, ప్రియులాల 1,20,000 ఖరీదు చేసే బంగారం, 10 జతల దుస్తులు మరి కృతజ్ఞత అర్పణగా ఎలీషా దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఎలీషా ఏమన్నాడంటే, అయ్యా నువ్వు అవేమి నాకొద్దు అని వాటిని తిరస్కరించినట్లుగా మనం చూస్తున్నాం. నయమాను చాలా బ్రతిమాడు, అయ్యా మీరు నాకు మేలు చేశారు, కృతజ్ఞత అర్పణ తీసుకోండి అని చెప్పినప్పుడు ఎలీషా వాటిని తీసుకోవడానికి ఇష్టం లేక మరి అతన్ని పంపించి వేసినట్లుగా మనం చూస్తున్నాం. గమనించండి, ఎలీషా ఎప్పుడైతే వాటిని తిరస్కరించాడో ఎలీషా దగ్గర పనిచేసే శిష్యుడైనటువంటి గెహాజీ వాటి మీద దురాశ కలిగినట్లుగా మనం చూస్తున్నాం. మా గురువు గారు వాటిని వద్దంటున్నారు, ఇంత బంగారము వెండి వస్త్రాలు వద్దనుకుంటున్నారు, నేను వాటిని ఎలాగైనా సంపాదించుకోవాలని ఆ యొక్క గెహాజీ వాటిని సంపాదించుకోవడానికి ఒక ప్లాన్ వేసినట్లుగా మనం చూస్తున్నాం. మోసం చేసి సంపాదించడానికి ఒక ప్రణాళిక ఎప్పుడూ కూడా వేస్తూనే ఉంటారు. ఒక క్రమబద్ధంగా మరి దానిని ప్లాన్ అమలు చేసి ప్రీ ప్లాన్డ్గా అది గమనిస్తూ ఉంటారు. గెహాజీ మరి వాటిని సంపాదించుకోవడానికి ప్రియులరా మరి నయమాను రథం వెనకాల పరిగెడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులరా, మరి నయమాను రథం మీద వెళ్తున్నాడు, అతని వెనుక గెహాజీ పరిగెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. గెహాజీ మరి తనది కానిని ఆశించి తనకి ఉన్నదానితో తృప్తి పొందకుండా మరి ఏదో అబద్ధం చెప్పి మోసం చేసి సంపాదించుకోవడానికి అతను పరుగు పెడుతున్నాడు. చట్టబద్ధంగా సంపాదించకుండా మరి చట్టానికి వ్యతిరేకంగా సంపాదించడం కోసం అతను పరిగెడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులారా, గెహాజీ చాలా పరుగు పెడుతున్నాడు, చాలా వేగంగా పరుగు పెడుతున్నాడు. అలసట వస్తున్నప్పుడు కూడా ఏ విధంగానైనా దానిని సంపాదించుకోవాలని ఒక తీవ్రత కలిగిన వాడే నయమాను రథం వెనకాల పరిగెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. నయమాను చూశాడు. నయమాను చూసి రథం ఆపి, ఏంటి నువ్వు ఇలాగ వచ్చి అంతా బాగున్నారా, దైవజనుడు బాగున్నాడా, మీరు బాగున్నారని అంతా క్షేమమా అని అడిగినప్పుడు గెహాజీ అంతా బాగానే ఉన్నాం, కానీ మరి ఎఫ్రాయిము నుండి ఇద్దరు యవనస్తులు మా యొక్క గురువుగారి దగ్గరికి వచ్చారు, మా యజమాని దగ్గరికి వచ్చారు, మరి వస్తే ఏంటి ఇప్పుడు అని అడిగాడు. ఏంటంటే వాళ్ళకి మరి 2 జతల దుస్తులు కావాలి, 2 మణుగుల వెండి కావాలి అని గెహాజీ చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. చుట్టాలు వస్తే, మన బంధువుల ఇంటికి చుట్టాలు వస్తే వారికి ఆతిథ్యం చేస్తాం, మంచి చెడ్డ చూస్తాం, మరి ఆహారం పెడతాం, మరి చక్కటి వసతి కల్పిస్తాం. అంతేగాని వాళ్ళకి వెండి అవసరం లేదు, బట్టలు అవసరం లేదు. కానీ గెహాజీ చెప్పింది ఏంటంటే, అబద్ధం చెప్పినా అది మరి అబద్ధం చెప్తే గోడ కట్టినట్టుగా ఉండాలంటారు. అబద్ధం చెప్పినా అది అతను చెప్పిన సందర్భానికి అడిగిన విషయానికి ఏమాత్రం కూడా సింక్ అవ్వడం లేదు, ఏమాత్రం కూడా సంబంధం లేకుండా ఉంది. యవ్వనులు వస్తే వారికి ఆహారం పెట్టాలి, కానీ వాళ్ళకి దుస్తులు ఎందుకు, వాళ్ళకి వెండి ఎందుకు అనేది గమనించి వాళ్ళు యవనస్తులు రావడం అనేది అబద్ధం, గెహాజీని ఎలీషా పంపించడం అనేది అబద్ధం, దేవుని సేవకుని పేరు చెప్పి అవి అడగడం కూడా అది మంచి పని కాదని మనం గమనించాలి. కనుక నయమాన్ని మరి వెండి అడిగాడు, 2 మణుగుల వెండి అడిగాడు, 2 జతల దుస్తులు అడిగాడు. అందుకు నయమాన్ ఏమన్నాడంటే, అయ్యా 2 మణుగులు కాదు, 4 మణుగుల వెండి తీసుకెళ్ళు, 4 జతల దుస్తులు పట్టుకెళ్ళని ఆ యొక్క నయమాను అతనికి ఇచ్చి తన పనివారిని పంపించి గెహాజీ ఇంటిలో దగ్గరికి తీసుకుని వెళ్ళినప్పుడు గెహాజీ వాటిని తీసుకుని తన ఇంటిలో దాచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. అక్రమంగా సంపాదించింది, అబద్ధం చెప్పి సంపాదించింది, దేవుని సేవకుని పేరు చెప్పి సంపాదించింది, మోసం చేసి సంపాదించింది గెహాజీ తన ఇంటిలో దాచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. గెహాజీ ఇంటిలో దుర్మార్గత. గెహాజీ అబద్ధం చెప్పడం ఒక దుర్మార్గత, అబద్ధం చెప్పి సంపాదించడం ఒక దుర్మార్గత, దేవుని పేరు చెప్పి దేవుని సేవకుని పేరు అడిగింది దుర్మార్గం. కనుక దుర్మార్గంగా సంపాదించినటువంటి ఆ యొక్క ఆస్తిని గెహాజీ తన ఇంటిలో దాచిపెట్టినట్లుగా మనం చూస్తాం. గమనించండి, ఎలీషా అడిగాడు, అయ్యా నువ్వు ఇంతవరకు నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అడిగినప్పుడు, అయ్యా నేను ఎక్కడికి వెళ్ళలేదయ్యా, ఎక్కడే ఉన్నానని అబద్ధం చెప్పినట్లుగా మనం చూస్తాం. గమనించండి, ఇక్కడ గెహాజీ చేసిన చాలా పెద్ద తప్పు ఏంటంటే తప్పు మీద తప్పు చేస్తుంది. గెహాజీ ఒకవేళ మరి ఎలీషా పేరు చెప్పకుండా అబద్ధం, మరి యవనస్తులు వచ్చారని అబద్ధం చెప్పుకోకుండా, అయ్యా మా గురువుగారు వద్దన్నారు, మరి నాకు కావాల్సి వచ్చింది, నువ్వు ఇయ్యని అడిగితే నయమాన్ ఇచ్చేవాడే, న్యాయబద్ధంగా తీసుకున్నట్టే అవుద్ది. కానీ అబద్ధం చెప్పి మరలా దైవజనుని మోసం చేశాడు, నయమాన్ని మోసం చేశాడు, దేవుణ్ణి కూడా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఏమంటున్నాడు? నేను ఎక్కడికి వెళ్ళలేదయ్యా, నేను ఇక్కడే ఉన్నానని ఎలీషాతోటి అన్నాడు. కనుక ఎలీషా ఏమంటాడంటే, నువ్వు నయమానుతో కలిసి మాట్లాడడం, నయమాను వెనకాల పరిగెట్టడం, వాటిని తీసుకోవడం, నీ ఇంటిలో దాచిపెట్టడం, ఇవన్నీ కూడా నేను చూడలేదా? నా ఆత్మ నా ఆత్మ నీతో కూడా రాలేదా అని ఎలీషాతో చెప్పినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. గమనించిన ప్రియులరా, ఈ మాటలు వింటున్నాం మనం. గెహాజీ వలె అబద్ధాలు చెప్పి సంపాదిస్తున్నామా? గెహాజీ వలె దేవుని పేరు చెప్పి చందాలు వసూలు చేసి దాన్ని సంపాదించుకుంటున్నామా? ఈనాడు చాలామంది మందిరాలు కడుతున్నామని చెప్పి ఇంటింటికి వెళ్ళి చందాలు పోగు చేసిన వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. అయ్యా, మీ పాస్టర్ గారు ఎవరు, మీ పాస్టర్ గారిని ఎందుకు తీసుకురాలేదంటే ఏవేవో సమాధానాలు చెప్తారు. మీ చర్చ ఎక్కడ, ఏ ఊరు, సరైన సమాధానాలు ఉండటం లేదు. మందిరాలు కడుతున్నామండి అని చెప్పి వసూలు చేసేవాళ్ళు కొంతమంది, సభలు నిర్వహిస్తున్నామని చెప్పేవాళ్ళు కొంతమంది. ప్రియులరా, మరి చర్చి రిపేర్ చేస్తున్నాం, మాకు కొంత సహాయం చేయండి అని వసూలు చేసేవాళ్ళు కొంతమంది, మరి చర్చిలో సౌండ్ సిస్టమ్ పెడుతున్నామని చందాలు అడిగేవాళ్ళు కొంతమంది. మరీ ముఖ్యంగా ప్రియులరా, మరి చిన్నపిల్లల మరి అనాథాశ్రమాలు మేము చేస్తున్నాం, వికలాంగుల ఆశ్రమాలు మేము చేస్తున్నాం, విధవరాండ్రకు మేము భోజనం పెడుతున్నాం, ఆశ్రయం కల్పిస్తున్నాం అని అబద్ధం చెప్పి ప్రియులరా, లేనివి ఉన్న వాటిగా సృష్టించి వాళ్ళు అనాథాశ్రమాలు నిర్వహించడం అది అబద్ధం, చిన్నపిల్లల ఆశ్రమాలు నిర్వహించడం అబద్ధం, విధవరాండ్ర ఆశ్రమాలు మరి నిర్వహించడం అబద్ధం. లేని దాని ఉన్నట్టుగా చెప్పి సంపాదించినటువంటి వ్యక్తులు మనం ఎంతోమందిని చూస్తున్నాం. గెహాజీ వాళ్ళే దేవుని పేరు చెప్పి సంపాదించినటువంటి పరిస్థితులు ఎంతోమందిని మనం చూస్తున్నాం. గమనించండి, మరి ఉద్యోగం మరి చేస్తూ కూడా అక్రమాలు చేసి, అన్యాయాలు చేసి, మోసం చేసి, ఎక్కువ వడ్డీ ఇస్తానని చెప్పి మరి డబ్బులు వసూలు చేసి జెండా ఎత్తేసిన వాళ్ళు కూడా లేకపోలేదు. కనుక నీవు నేను ప్రియులరా, మన కష్టము చేత కాకోకుండా వేరే విధంగా సంపాదించింది మనకు ఆశీర్వాదం కాదు. న్యాయబద్ధంగా కాకుండా వేరే విధంగా సంపాదించిందే మనకి ఆశీర్వాదకరమైనది కాదు. లంచాలు వసూలు చేసి, ఏదైనా చిన్న పనికి లంచాలు వసూలు చేసి ఇంత కావాలని డిమాండ్ చేసి వారి దగ్గర నుండి మనం పొందుకు తీసుకోవడం అనేది దుర్మార్గం. ప్రియులారా గమనించండి, లంచము మన వాని కన్నులకు ఏం చేస్తుందంటే గ్రుడ్డితనము కలుగ చేస్తుంది. తను ఏం చేస్తున్నాడో వాడికి తెలియదు, గ్రుడ్డితనము కలుగ చేస్తుంది. అన్యాయంగా సంపాదించేది కూడా మనకు ఆశీర్వాదకరమైనది కాదు. మోసం చేసి సంపాదించింది ఏది కూడా మనకి మరి ఆశీర్వాదకరమైన సంగతి కాదని మనం గమనించాలి. ప్రియులారా, ఈ వాక్యం ఉంటున్నా నీవు దేవుని పేరు చెప్పి సంపాదిస్తున్నావా? అబద్ధాలు చెప్పి సంపాదిస్తున్నావా? అక్రమాలు చేసి మరి మోసం చేసి సంపాదించినట్లయితే, చట్ట వ్యతిరేకంగా నువ్వు సంపాదించినట్లయితే నీ కష్టం కాకుండా వేరే విధంగా సంపాదించినట్లయితే అది నీకు ఆశీర్వాదకరమైన సంగతి కాదు. గమనించండి, అది నీకు మాత్రమే కాదు కానీ నీ ఇంటికి కూడా ఆశీర్వాదకరమైన సంగతి కాదు. వాటిని నువ్వు ఇంటిలో దాచిపెట్టుకుంటే నువ్వు తీరని నష్టాన్ని మరి బాధను నీవు ఎదుర్కోవలసి వస్తుంది. గెహాజీ చాలా తప్పు మీద తప్పు చేస్తూ ఉంటున్నాడు. కనుక ఇప్పుడే మరి ఎఫ్రాయిము నుండి యవనస్తులు వచ్చారని చెప్పడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కనుక ప్రియులరా, గెహాజీతోటి ఎలీషా ఏమన్నాడంటే, నీ నయమానుకు కలిగిన కుష్ఠరోగం నీకును నీ సంతతికిని చిరకాలము కూడా వచ్చునుగాక. అక్రమంగా సంపాదించింది ఇంట్లో పెట్టుకున్నాడు కనుక గెహాజీ పరుగెత్తి సంపాదించాడు. గెహాజీ పరుగు పెట్టి సంపాదించినటువంటి ఆ యొక్క ఆస్తి అతనికి ఆశీర్వాదకరంగా మారలేదు, కానీ అతని శాపానికి గురైనట్లుగా మనం చూస్తున్నాం. ఎలీషా అంటున్నాడు, నయమానుకు కలిగిన కుష్ఠరోగం నీకును నీ సంతతికిని కలకాలం కూడా ఉంటుంది. గెహాజీ భార్య తప్పు చేయలేదు, గెహాజీ పిల్లలు తప్పు చేయలేదు, కానీ వాళ్ళకి కుష్ఠరోగం వచ్చింది. ఎవరిని బట్టి వచ్చింది? గెహాజీని బట్టి. ఆ శిక్ష ప్రతిఫలము గెహాజీకే పరిమితం కాలేదు, కానీ గెహాజీ కుటుంబానికి తీరని వేదన కలిగించినట్లుగా మనం చూస్తున్నాం. ఏ తప్పు చేయనటువంటి భార్య పిల్లలు కుష్ఠరోగంతో ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. తెల్లని కుష్టు కలిగిన వాడై ఎలీషా యొద్ద నుండి వెళ్ళిపోయి. కనుక ప్రియులరా గమనించండి, నీ ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని, లంచం తీసుకుని ఇంట్లో దాచుకున్నావా, మోసం చేసి ఇంట్లో దాచుకున్నావా, నీవు అబద్ధం ఆడి సంపాదించుకుని ఇంట్లో దాచుకున్నావా, అది నీ దుర్మార్గం. ఆ దుర్మార్గాన్ని నీ ఇంటిలో నుండి తొలగించుకోవాలి. గమనించిన చివరిగా మరి జక్కయ్య పరుగు పెట్టాడు. జక్కయ్య పరుగు ఏమైందంటే, గెహాజీ పరుగు అబద్ధం చెప్పి సంపాదించుకోవాలని పరిగెత్తాడు. లేని దానిని లేని ఉన్నట్లుగా చెప్పి మరి పరిగెట్టాడు. ఏదో సంపాదించాలని పరిగెట్టాడు. గమనించాల్సింది ఏంటంటే, గెహాజీ పరుగు అతనికి అతని కుటుంబానికి తీరని శాపం తెచ్చిపెట్టింది, కుష్ఠరోగము తెచ్చిపెట్టింది. గెహాజీ పరుగు అతనికి కుష్ఠరోగాన్ని సంపాదించి. జక్కయ్య కూడా పరిగెట్టాడు. జక్కయ్య యేసు ఎవరో చూడాలని అనుకున్నాడు. మరి అతడు పొట్టివాడైనందున అతడు మరి అతని కంటే ఎత్తైన వాళ్ళు అతని ముందు ఉండడం వల్ల యేసయ్యను చూడలేక పోయాడు. గమనించండి, జక్కయ్య యేసయ్యను చూడాలని ఎంతో ప్రయత్నం చేశాడు, కానీ చూడలేకపోయాడు. కనుక ఇప్పుడు జక్కయ్య యేసయ్యని చూడాలని ఒక తీవ్రమైనటువంటి పట్టుదలతో ఉన్నాడు. గెహాజీ లాగానే సంపాదించుకోవాలని పట్టుదలతో ఉన్నాడు. జక్కయ్య కూడా యేసయ్యని చూడాలని పట్టుదలతోటి యేసయ్య ఏ దారిలో వెళ్తూ ఉంటాడో ఆ యేసయ్య కంటే ముందుగా పరుగెత్తి అని వాక్యం చెప్పి, జక్కయ్య ఇంత ముందుగా ఎప్పుడు పరిగెత్తలేదు. అతను పన్ను వసూలు చేసేవాడు. జక్కయ్య పరుగు పరుగు పెట్టి పరుగు పెట్టి పరుగు పెట్టి మేడి చెట్టు ఎక్కాడు. యేసయ్యని చూశాడు. గమనించండి, జక్కయ్య పరుగు అతని ఇంటికి రక్షణను తీసుకొచ్చింది. జక్కయ్య పరుగు వ్యర్థం కాలేదు. జక్కయ్య పడిన ప్రయాస వ్యర్థం కాలేదు. జక్కయ్య చేసిన ప్రయత్నాలు వ్యర్థం కాలేదు. జక్కయ్య పరుగు అతని ఇంటికి గొప్ప రక్షణను తీసుకుంది. నేడును ఈ ఇంటికి రక్షణ కలిగిందని యేసయ్య చెప్పాడు. శాపగ్రస్తమైన గృహములో, అక్రమం చేసి అన్యాయం సంపాదించినటువంటి ఆ యొక్క గృహములో దేవుడు గొప్ప రక్షణ ఇచ్చినట్లుగా మనం చూస్తాం. గమనించండి ప్రియులారా, అలాగే జక్కయ్య పరుగు తన ఇంటికి రక్షణను తీసుకొచ్చింది. ఇంకో వ్యక్తి కూడా పరిగెట్టాడు. యోసేపు కూడా పరిగెత్తాడు. ప్రియులారా, యోసేపు మీద పోతీఫరు భార్య కన్నేసింది. అతనితో పాపం చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. అతనితో ప్రతి దినము కూడా మాట్లాడుతూ వస్తుంది. కానీ యోసేపు నీతిమంతుడిగా, మరి ఏ పాపం చేయనివాడిగా ఆ ఇంటిలో ఉన్నట్లుగా మనం ఒకానొక దినాన్ని సందర్భం వచ్చింది. పాపం చేయడానికి అవకాశం కలిగింది. ఇంట్లో ఎవరూ లేరు. పోతీఫరు భార్య గదిలో ఉంది. ప్రియులరా, యోసేపు ఒక్కడే ఉన్నాడు ఆ ఇంట్లో. పోతీఫరు భార్య అతన్ని బలవంతం చేసి తనతో శయనించమని అడిగినప్పుడు యోసేపు, ప్రియులారా గమనించండి, యోసేపు నేను ఆ పాపం ఎలా చేయగలుగుతాను, దేవునికి విరోధంగా నేను ఏ విధంగా పాపం చేయగలుగుతానని ఆ యొక్క యోసేపు చెప్పాడు. గమనించండి, బలవంతం చేసి ఎలాగైనా అతనితో పాపం చేయాలని అనుకున్నటువంటి ఆ యొక్క పోతీఫరు భార్య అయినటువంటి స్త్రీ యోసేపు యొక్క మరి వస్త్రాన్ని పట్టుకుంది. యోసేపు ఏం చేశాడంటే, వాక్యం ఏం చెప్తుందంటే, యోసేపు ఆ గదిలో నుండి పారిపోయినట్లుగా మనం చూస్తాం. యోసేపు పరుగు పెట్టాడు, పాపం చేయకుండా పరుగు పెట్టాడు, పాపానికి దూరంగా పరుగు పెట్టాడు. పాపం చేసే అవకాశం ఉంది, పరిస్థితులు అనుకూలించినవి, ఎవరూ లేరు, పాపం చేయడానికి 100కి 100 రూపాయల అవకాశాలు ఉన్న పరిస్థితుల్లో యోసేపు పాపము చేయకుండా పాపమునకు దూరముగా పారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. యోసేపు పరుగు ఆ యొక్క ఐగుప్తు దేశానికి ఒక అధిపతిగా చేసింది. ఒక అధికారి అయ్యాడు యోసేపు. యోసేపు యొక్క పరుగు అతనిని ఒక దేశానికి అధికారిగా చేసింది. ఈ వాక్యం వింటున్నా నీవు, ఈ మాటలు వింటున్నా నీవు ప్రియులరా, నువ్వు దేనికోసం పరిగెడుతున్నావు? నువ్వు దేనికోసం పరిగెడుతున్నావు? పాపం చేయడానికి పరిగెడుతున్నావా? వ్యభిచారం చేయడానికి, దొంగతనం చేయడానికి, అక్రమం చేయడానికి, మోసం చేయడానికి, దేనికి నువ్వు పరిగెడుతున్నావు? లోక సంబంధమైన వాటి కోసం నువ్వు పరిగెడుతున్నావా? శరీర సంబంధమైన కోరికలు తీసుకోవడానికి నువ్వు పరిగెడుతున్నావా? అన్యాయం చేయడానికి నువ్వు పరిగెడుతున్నావా? నీ పరుగు దేనికోసం? కనుక పౌలు అంటాడు, నేను నా పరుగు తుదముట్టిచ్చితనంటున్నాడు. పౌలు ఆత్మ సంబంధమైన పరుగు పెట్టాడు, దాన్ని ముగించాడు. నీ పరుగు దేనికోసం? ఈ మాటలు ఉంటున్నా నీవు పాపం కోసం పరిగెడుతున్నావా? చట్ట వ్యతిరేకంగా నువ్వు పరిగెడుతున్నావా సంపాదించుకోవాలని? గమనించండి, నీ పరుగు నీకు ఆశీర్వాదకరంగా ఉండాలి. జక్కయ్య పరుగు రక్షణ, తన ఇంటికి రక్షణ తీసుకొచ్చింది. యోసేపు పరుగు దేశానికి అధిపతిగా చేసింది. గెహాజీ పరుగు కుష్ఠరోగాన్ని సంపాదించింది. ఈ ముగ్గురులో నువ్వు ఎటువంటి పరుగు నువ్వు పరిగెడుతున్నావు? వేటి వెనకాల నువ్వు పరిగెడుతున్నావు? పాపం చేయడానికి పరిగెడుతున్నావా? వ్యభిచారం చేయడానికి పరిగెడుతున్నావా? అబద్ధం చెప్పడానికి పరిగెడుతున్నావా? దేనికోసం నువ్వు పరిగెడుతున్నావు? ఆలోచించుకో ప్రియులరా. నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరముగా తీసివేయాలి. నీ గుడారములో ఉండే దుర్మార్గాన్ని తీసివేయాలి. నీ ఇంటిలో ఉండే దుర్మార్గం, నీ ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని తీసివేయాలి. ఆకాని ఇంటిలో దుర్మార్గాన్ని పెట్టుకున్నాడు, రాళ్ల చేత కొట్టబడ్డాడు, చంపబడ్డాడు. గెహాజీ దుర్మార్గాన్ని ఇంటిలో పెట్టుకున్నాడు, కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు. ప్రియులు గమనించండి, నువ్వు దేనికోసం పరిగెడుతున్నావు? ఒకవేళ పాపం కోసం నువ్వు పరిగెడతా ఉంటే ఇప్పటికైనా నీ ఆలోచనలు మార్చుకో, నీ తలంపులు మార్చుకో. నిత్య జీవం వైపు, యేసయ్య వైపు, పరలోకం సంపాదించడానికి నువ్వు పరుగు పెట్టాలి. సువార్త చేయడానికి పరుగు పెట్టాలి. దేవునికి సాక్షిగా ఉండడానికి నువ్వు పరుగు పెట్టాలి. దేవుని సంఘములో క్షేమాభివృద్ధి కోసం నువ్వు పరుగు పెట్టాలి. ఆ విధంగా చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. నీ గుడారములో ఉన్న దుర్మార్గమును దూరముగా తొలగించుకోవాలి. ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. నీ వందనాలు, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం. విత్తబడిన వాక్యానికి మీరు నీరు కట్టండి, ఫలింపు చేయండి. ఉన్నవారికి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. వాక్యం వింటున్న వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. బలహీనుల్ని మీరు బలపరచండి. వ్యాధిగ్రస్తులైన వారిని మీరు బాగు చేయండి. సమస్యలు ఉన్న వారికి విడుదల దయచేయండి. ప్రభువా, మరీ ముఖ్యంగా ఈ వాక్యం వింటున్న వారు రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మరి మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. నిజమైన దేవుని వారు తెలుసుకొని నిన్ను ఆరాధించే వారిగా చేయండి. ప్రభువా, నీకు వందనాలు. ప్రభువా, మరి వివాహం కావాల్సిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. వారి పట్ల నూతన కార్యాలు జరిగించండి. ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన సమస్యలు ఉండేవారికి మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి కోర్టు కేసుల్లో ఉండేవారు, హాస్పిటల్లో ఉండేవారు, ప్రభువా భయంకరమైనటువంటి మరి సమస్యలతో ఉన్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని వారికి విడుదల దయచేయండి. ప్రభువా, మరి విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింప చేయండి. నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే మేమందరం కూడా మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని ఈ నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.